గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, వెజిటబుల్ థెరపీ ద్వారా మనం కొన్ని రకాల జబ్బుల్ని తగ్గించుకోవచ్చు, అనారోగ్య సమస్యల్ని క్లియర్ చేసుకోవచ్చు. సో అయితే మీరు చాలా చెప్తారు ఏంటంటే బీరకాయ గురించి. సో beerakaya juice అనేది ఎలా తయారు చేసుకోవాలి, ఎవరు తీసుకోవాలి, ఎటువంటి అనారోగ్య సమస్యలు తగ్గిస్తుంది?
ఆఫ్టర్ సర్జరీస్ కానీ లేకపోతే ఆఫ్టర్ మెడికేషన్ తర్వాత హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఇన్పేషెంట్గా డిశ్చార్జ్ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ చెప్పేది డాక్టర్లు ఇచ్చేటువంటి న్యూట్రిషన్ ఫుడ్స్లో, అంటే పూర్వం, ఇప్పుడు ఏం చెప్తున్నారో నాకు తెలియదు, బీరకాయ వేపుడు కామన్గా చెప్పేవారు. అంటే బీరకాయకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే పుళ్ళను త్వరగా మాన్పించడం. పుళ్ళని, ఎలాంటి పుళ్ళు అయినా సరే త్వరగా మానటానికి ఏదైతే, అంటే ఇప్పుడు మనం మెడికల్ దాంట్లో చెప్పాలంటే ఈ విటమిన్స్ మినరల్స్ ఏవో చెప్తారు, నాకు ఆ మెడికల్ టెర్మినాలజీ తెలియదు కానీ విటమిన్ B5 అనుకుంటా పుళ్ళు మానడానికి కావాల్సింది. ఇవి అందులో పోషకాలు, పోషక విలువలు అత్యధికంగా ఉన్నటువంటిది దేశవాళీ బీరకాయ. ఇప్పుడు హైబ్రిడ్ మీకు చాలా పెద్దవి గ్రీన్గా ఉంటున్నాయి, పొడుగ్గా ఉంటాయి. దేశవాళీ బీరకాయ పొడుగ్గా ఉండదు, అందంగా ఉండదు, రంగు కొంచెం తక్కువగా ఉంటుంది, వంకర టింకరగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ బీరకాయ చాలా అద్భుతంగా రక్తాన్ని శుద్ధి చేయడం ద్వారా, అంటే మనకి మన శరీరంలో ప్రధానమైనటువంటి పాత్ర రక్తాన్ని. మన శరీరం 75% నీటితో నింపబడి ఉంటుంది. అలాగే దాంట్లో మనకి ఏదో చెప్తారు, అంటే యూనిట్స్లో కొలుస్తారు, 13 పాయింట్స్ అలా రక్తాన్ని కొలుస్తారు. 10+ ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, అది ప్రధానంగా. ఇక్కడ క్వాంటిటీ చూస్తున్నారు. రక్తానికి ప్రధానమైనటువంటి క్వాలిటీస్ ఏంటంటే quantity of blood, quality of blood, purity of blood. Quantity అంటే 10+ ఉండాలి. క్వాలిటీ అంటే దాంట్లో ఆ విటమిన్స్, మినరల్స్, ఆ ప్రాపర్టీస్, ఆ బ్లడ్కి కావాల్సిన properties, B complex, B family, B12 ఇలాంటివన్నీ. అలాగే ప్యూరిటీ అంటే మనం తీసుకుంటున్నటువంటి ఆహార పదార్థాల్లో ఏదైనా టాక్సికేషన్స్ ఉన్నా, వ్యర్థాలు ఉన్నా, ఇవి ఆయా ఆర్గాన్ల దగ్గరికి వెళ్తున్నప్పుడు అవి డిస్టర్బ్ అవుతాయి, రక్తం చెడిపోతాయి. అప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రాబ్లం వస్తుంది. అలాంటి వాటికి ఇది అద్భుతంగా బీరకాయ అనేది అద్భుతమైనటువంటి బ్లడ్ క్లెన్జర్ అని చెప్పొచ్చు. దానికి ఎందుకంటే దాంట్లో మీకు పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది బీరకాయలో. ఎంత పీచు ఉంటుంది అంటే ముదిరిపోతే దాన్ని మనం అంత ఈజీగా కట్ చేయలేం, చేతితో తొంపలేం, అంత పీచు ఎక్కువగా ఉంటుంది.
కట్ చేయలేము కూడా.
అంటే పీచు ఫైబర్ ఉన్న ప్రతిదీ కూడా మనకి అద్భుతమైనటువంటి క్లెన్జరు అని చెప్తారు. మలం కూడా మీకు మల విసర్జన కూడా బాగా జరుగుతుంది ఈ పీచు ఉండడం వల్ల. మనం beerakaya juice చెప్పాం, తొక్కతో సహా చెప్పాం. ఆ లోపల ఫామ్ అవుతున్నటువంటి పీచు ఉందిగా, అంటే కొంచెం ముదిరిన తర్వాత దాన్ని మనం బ్రేక్ చేయడం కష్టం, కానీ డెవలప్ అవుతున్న టైంలో దాన్ని మనం స్మాష్ చేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని తీసుకోవడం ద్వారా మన బ్లడ్ క్లెన్స్ చేస్తుంది, అద్భుతంగా క్లెన్స్ చేస్తుంది. మంచి క్లెన్జర్. ఎలాంటి పుళ్ళు ఎక్కడ ఇన్ఫెక్షన్స్ ఉన్నా మనకి అద్భుతమైనటువంటి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది బీరకాయ మనకి షుగర్ వ్యాధుల్లో ప్రధానంగా తీసుకోవచ్చు. అలాగే క్యాన్సర్ వ్యాధుల్లో కూడా ప్రధానమైనటువంటి, ఇక్కడ ఇది పథ్యం. ఔషధాలు మెడిసిన్స్ వాడుతూ కూడా పథ్యం చెప్తారు. పథ్యం సరిగ్గా పాటించకుండా మనం ఎన్ని రకాల మెడిసిన్స్ వాడినా ప్రయోజనం ఉండదు. ఇది పథ్యముగా తీసుకోవడం ద్వారా మనం వాడుతున్నటువంటి మెడికేషన్, ఏ మెడిసిన్ అన్న పని చేయాలంటే ముందు పథ్యం అవసరం.
ఎస్.
డైట్ కూడా కంపల్సరీ చెప్తారు. మీరు ఎన్ని మెడిసిన్స్ రాసినా ఒక న్యూట్రిషన్ వచ్చి మీ ఫుడ్ ఇది ఉండాలి, మీ ఫుడ్లో ఇవి ఉండాలని చెప్తారు. ఎందుకంటే ఆ న్యూట్రిషన్స్ వాల్యూసే ఈ మెడిసిన్స్లో ఉండేటువంటి ఆ ప్రాపర్టీస్ని రిసీవ్ చేసుకుంటాయి.
ఎస్.
అందుకని వీటిని ప్రధానంగా పెట్టుకుని మనం మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్కి, డిసీజెస్కి మెడిసిన్స్ వాడుకోవాలి.
ర్యాండమ్గా బీరకాయ జ్యూస్ తయారు చేయాలంటే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి?
అంటే ఇక్కడ కాంప్లికేషన్స్ను బట్టి డయాబెటీస్ వాళ్ళకి డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది. దానికి ప్రధానంగా కూడా తీసుకుంటూ దానికి ప్రధానంగా మనం బూడిద గుమ్మడికాయని తీసుకుంటాం. దాంతోపాటు ఇక్కడ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కిడ్నీస్ కూడా కొంచెం ఎక్కువ వర్క్ చేయాల్సి ఉంటుంది. కిడ్నీస్ కూడా బలహీనపడతాయి. అందుకని బీరకాయ, దానికి అనుసంధానంగా వంకాయ, ఒక 6 తమలపాకులు, ఈ కాంబినేషన్ కంపల్సరీ. ఎందుకంటే అది ఎలిమినేషన్, రక్తం ఫిల్టర్ చేసింది. ఎవరు ఫిల్టర్ చేస్తారు? కిడ్నీ చేస్తుంది. కిడ్నీలో ఈ పార్టికల్స్ ఉన్నాయి, టాక్సిన్స్ ఉన్నాయి, అది ఎలిమినేట్ చేయాలంటే కిడ్నీ బాగా పనిచేయాలి కదా, అందుకని వంకాయ.
అవును.
అందుకని ఇది మంచి కాంబినేషన్ అనమాట. తద్వారా మనకి టాక్సిన్స్ అన్నీ ఎలిమినేట్ అయిపోయి ఆరోగ్యం చేకూరడానికి 200 గ్రాములు బీరకాయ, 200 గ్రాములు వంకాయ. బాగా ఎక్కువ ఇన్ఫెక్షన్స్, పుళ్ళు బాగా పడిపోయినాయి, గ్యాంగ్రీన్ అయిపోయింది, అప్పుడు 3 పూట్లా తీసుకోవాలి. ఈ 3 పూట్లా తీసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి బ్లడ్ క్లెన్జింగ్ జరిగి రికవరీ చాలా త్వరగా ఉంటుంది. మనం మెడికేషన్ వాడుకుంటూ డాక్టర్ల పర్యవేక్షణలో ఈ జ్యూసెస్ తీసుకోవడం ద్వారా చాలా కాంప్లికేషన్స్కి చెక్ పెట్టచ్చు.
ఓకే. ఎస్, ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి. బీరకాయని నిజంగా ఏదైనా సర్జరీస్ అయిన తర్వాత త్వరగా కోలుకోవడానికి, పుళ్ళు త్వరగా మానడానికి, గాయాలు మానడానికి ఇలా ఇస్తూ ఉంటారు. ఖచ్చితంగా తగ్గుతుంది, దానిలో ప్రాపర్టీస్ ఉంటాయి అట్లాగా. సో బీరకాయ జ్యూస్ తీసుకోవాలి. జనరల్గా తీసుకుంటే డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అంతేకాదు రకరకాల బ్లడ్ క్లెన్జర్గా పనిచేస్తుంది, రకరకాల ఇష్యూస్ రాకుండా ఉంటాయి, మూత్రపిండాలు బాగా పనిచేస్తాయి, కిడ్నీ ఇష్యూస్ లేకుండా ఉంటాయి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యోస్మిత.